ఇటీవలి కాలంలో చిరుతలు, పులులు సమీపంలోని పల్లెలు, పట్టణాల్లోకి రావడం పరిపాటిగా మారింది. తాజాగా ఓ ఆసుపత్రి ఆవరణలోకి వచ్చిన ఓ చిరుత అక్కడి రోగులు, ఆసుపత్రి సిబ్బందిని భయభ్రాంతులకు గురిచేసింది. మహారాష్ట్రలోని నందూర్బార్ జిల్లాలో తాజాగా ఈ ఘటన చోటు చేసుకుంది. ఈ వీడియో ప్రస్తుతం వైరల్గా మారింది. షహదా ప్రాంతంలోని ఆదిత్య ప్రసూతి కంటి ఆసుపత్రికి వచ్చిన ఓ కార్మికుడు చిరుతను చూసి భయంతో కేకలు వేయడంతో ఒక్కసారిగా కలకలం రేగింది. ఆ అరుపులకు చిరుత ఓ మూలన నక్కింది. చిరుతకు సంబంధించిన సమాచారాన్ని కార్మికుడు ఆసుపత్రి సిబ్బందికి తెలిపాడు. వారొచ్చి దాని వెనక ఉన్న తలుపులను నిశ్శబ్దంగా మూసివేసి దానిని బంధించేశారు. దీంతో అందరూ ఊపిరి పీల్చుకున్నారు. ఆసుపత్రి నుంచి సమాచారం అందుకున్న అటవీ అధికారులు చిరుతను బంధించి తీసుకెళ్లారు.